मेरे पड़ी वासी साथ भेट गोतर परिवार साथवानी देव जैया पानवर मधु बया देवानी देव भैया भैया मानव जन मन वजया मरण चारु जा ना पाप विमोचन गे मरणी जा मर जा पाप विमोचन गेम दिल साल सैया विपुट दुविन मैया

रुरे कल सन पा पाप मौज लॻे रुपु रेक सलो गा पाप मौस लॻे पन से स పెపుటెల వెలవయ్యా కకచెని పెన జనన పరివాసి రెడ్డి వాల్ కన్నయ్యా కచెన కన్నయ్యా శ్రీ కృష్ణ నామమున మీకు శోభమతి లేక చుడ నాము పేమెంట్ వారల నేను ఎందుకు ఇక్కడ ఉచితిమంటే దేవుని సంబంధించి మరి అయితే ఎవరి రక్తం చిందించాల మరి దేవుని యొక్క రక్తము చింజించాలి పాపం చేసే వారి యొక్క రక్తము చిందించినందువల్ల మనకి ఏ మాత్రం కూడా పాప క్షమాపణ కలగదు అందుకని పాపం నుండి తడి భావన పవిత్రపరచునని రాసింది సరైతే మనలో ఉన్న పాపం పోవడానికి మరియు దేవుడు తెలుగు మీద మన కొరకు మరణించి పునరుత్డై పరలోకమునకు వెళ్ళి ఉంటున్నాడు సహోదరి సహోదరు మరి ఇప్పుడు మన పాపం పోవాలని మనం ఆశించినట్లయితే ఎక్కడికి